Hi friends, good morning. అందరికీ గుడ్ మార్నింగ్. మా అత్తగారు అయితే ఆషాఢం పిల్లల కోసం సండే కదండి, సెలవు కదా, పిల్లల కోసం అయితే గోరింటాకు అయితే కోసేస్తున్నారు. మాకైతే పొలం పనులు అయితే మొదలు పెట్టేశారండి. పొలం పనులు మొదలెట్టగానే మాకు మార్నింగ్ అయితే లేచిపోతాము. మార్నింగ్ అంటే బాగా 4 కాదులేండి, 5ంటికల్లా లేచిపోయి పనులు అయితే చేసేసుకుంటాము. ఈరోజు మా అత్తగారు పని పక్కనెట్టుకుని పిల్లలు ఉన్నారని గోరింటాకు రొబ్బలు అయితే కోస్తారు. మనకు గోరింటాకు చెట్లు ఉన్నాయి కదండి, దూరంగా కనపడుతున్నాయి. గోరింటాకు అయితే కోసేస్తున్నారనమాట. ఆషాఢంలో గోరింటాకు చాలా మందికి ఇంట్రెస్ట్. ఎలాంటి గోరింటాకైనా పండేస్తుందండి ఆషాఢం అనేటప్పటికీ. ఇదిగో ఈరోజు అయితే మా వీడియో అయితే గోరింటాకు స్పెషల్ ఆషాఢం గోరింటాకు. సాయంత్రం అయితే ఎలా పండిందని మీకైతే వీడియోలో చూపిస్తాను. ఈరోజు ఇంకా రుబ్బాలి కదండి, రుబ్బి ఇంకా పెట్టుకోవాలి కదా. చూడండి మా మొక్కలు ఎట్లాగున్నాయి, అన్నీ బాగున్నాయి కదా. వర్షాలు వచ్చాక మంచి రంగు మొక్కలన్నీ బాగుంటాయండి. నాకైతే వంట అయిపోతుంది, కుక్కర్ ఇజురు కూడా వచ్చేసింది. ఇంకా నేనైతే క్యారేజ్ పెట్టుకుని పనికైతే పోవాలి. పొద్దు పొద్దున్నే వంట కూడా అయిపోయిందండి. మాకు రైస్ అయితే పెట్టేశాను, తోటకూర కాయల పులుసు అయితే కుక్కర్లో పెట్టేసా. కుక్కర్లో వంట అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. Bye bye friends.